మిత్రులు, సోదర బంధువులకు అందరికీ వనకము, స్వాగతము to Doctor J Reddy education channel, intellectual Kshatriya channel, South Asia maps. మిత్రులారా, ఈ తెలుగు సిరీస్లో నేను అన్ని చాలా వరకు తెలుగులోనే చెప్పాను. ఇక్కడ పార్ట్ ట్వంటీ ఫైవ్లో మనము ఈ దినము గ్యాప్స్ అంటే ఏమిటి, gorges, canyons, defiles, chasm, passes, ghats అనే ప్రాంత అనే సబ్ హెడ్డింగ్ కింద కనుమలు, గండి కనుమ, gandi gorge, Gandi defile, Gandi canyon. ఇది వేంపల్లెకు దగ్గరలో ఉంది, ఐదు రెండు మూడు ఐదారు కిలోమీటర్ల ప్రాంతంలో ఉంటుంది సౌత్ లో. Gandi gorge is different from Gandikota gorge, that is a famous historic city and fort, regional headquarters of Vijayanagara emperors. దాని ఆ డిఫరెన్స్ గురించి మీకు నేను వేరే వీడియోలో స్పష్టత ఇస్తాను. ప్రస్తుతము గండి కనుమ, గండి గార్జీ ఇది సౌత్ ఆఫ్ వేంపల్లె, దానిపై గురించి మీకు వివరణ ఇస్తున్నాను. ఈ వీడియోస్ అన్ని నేను మీకోసము ఇక్కడ పొందుపరిచాను. YouTube channel South Asia maps J Reddy అని వెళ్తే దాదాపు తొమ్మిది వందల దాకా ఉన్నట్టుండాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ ఆంగ్లంలో ఉంటాయి. తెలుగు ప్రజలకు లబ్ధి చేకూరాలని కొన్ని ఇప్పుడు తెలుగులో చెబుతున్నాను. ఇక్కడ మీకు ఒక విషయ సూచిక పొందుపరిచాను చూడండి. ఇది తెలుగు సిరీస్లో ఇక్కడ పద్యాలు ఉన్నాయి కొన్ని, ఇది అవసరం లేదు. ఇక్కడ ఇరవై మూడు ఆల్రెడీ ఇవన్నీ నేను అప్లోడ్ చేశాను. మీకు ఏ టాపిక్ ఇంట్రెస్ట్గా ఉంటే దాన్ని ఎంపిక చేసుకొని చూడవచ్చు. వైవిధ్యమైన టాపిక్లు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ ఎడ్యుకేషన్ ఛానల్ చాలా యూనిక్గా ఉంటుంది. మీరు టైం వెచ్చించి దీన్ని తిలకిస్తే మీకు చాలా లబ్ధి జరుగుతుంది. మీ యొక్క ఆర్టికులేషను చాలా పెరుగుతుంది. ప్రస్తుతము ఇరవై, మనం ఇక్కడ ఇరవై ఐదు ఈ ఇక్కడ ఉన్నాము. ఇంతకుముందు గువ్వల చెరువు, గువ్వల చెరువు అంటే కొలుములపల్లి ఘాట్ అంటే రాయచోటి kadapa ఘాట్ సెక్షన్ గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు గండి కనుమ వేంపల్లె సందు అంటే లోయ ప్రాంతము, క్యాన్యన్ డిఫైల్ లాగా, దాన్ని గురించి ఇప్పుడు మాట్లాడుకుంటాం. ఇది మీకు స్పష్టత ఇస్తాను, కొంచెం థియరిటికల్ లాగా చెప్పినట్టు. తర్వాత మిమ్మల్ని three or four physiographic maps చూపించి ఈ యొక్క విశిష్టత ఎంత చక్కగా ఉంటుందో అని తెలియబరిచే ప్రయత్నం చేస్తాను.
ఈ స్లైడ్లో మీకు పెద్దగా ఏమైనా మిస్ అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం అసలే లేదు. ఆ మూడు నాలుగు మ్యాప్స్ కింద మీకు తెలుస్తుంది. ఇది దక్షిణ దక్షిణ భారతదేశంలో ఇది పెట్టానంటే ఈ ప్రాంతంలో మనం చూస్తున్నామని జనరల్గా అర్థం కానీకి. జనరల్గా మనము పాసెస్, గార్జెస్, డిఫైల్స్, కనుమలంటే తాల్ఘాటు, బోర్ఘాటు, పాలక్కాటు, శంకా టెంకాసి, శంకొట్ట పాసెస్, తపతీ నది ప్రాంతంలో ఉన్న బుర్హన్పూర్ పాసు ఆర్యావర్తాన్ని దక్షిణ పథాన్ని కలుపుతుంది. ఇది తాల్ఘాట్ అంటే అది సాల్సెట్ బాంబే ఐలాండ్ నుంచి నాసిక్ తీసుకెళ్తుంది. బోర్ఘాట్ అంటే బాంబే సాల్సెట్ నుంచి సహ్యాద్రి మౌంటైన్స్ లోనవాలకు వెళ్ళి పూణే నగరము, ఈవెన్చువల్గా రైల్వే లైన్ చెన్నపట్నంకి వెళ్తుంది. అవి చాలా ఫేమస్ అన్నమాట. మనం జనరల్గా లోకల్గా ఉంటే వాటిని అంతగా గమనించము. మీరు ఈ ప్రాంతంలో ఎప్పుడైనా ట్రావెల్ చేసింటే వీటి అంత స్పెక్టాక్యులర్, దాని యొక్క విశిష్టత ఏంటి, ఆర్టికులేషన్ ఏంటని మీకు ఎవరో చెప్తే గానీ అంత క్లియర్గా ఉండకపోవచ్చు. ఈ వీడియో తర్వాత మీకు చక్కటి క్లారిటీ వస్తుంది. ఇది gandi gorge, దీన్ని seshaChalam అంటారు. ఈ మౌంటైన్స్ ఇది బ్రాడ్గా తూర్పు కనుమలో eastern gahts అంటే బాలాఘాటు, పాయం ఘాట్ను సౌత్ ఇండియాలో వేరు చేసే కనుమల్లాగా అనుకోవచ్చు. ఈ లోకల్ ప్రాంతంలో వీటినంటిని kadapa కొండలు, kadapa ranges అని కూడా అంటారు. చాలా చాలా పేర్లు ఉన్నాయి. seshaChalam ఇక్కడ అంటే ముచ్చుకోట ఇక్కడ ఉంటుంది. సదరన్ పార్ట్ ఆఫ్ seshaChalam లో కొన్ని మ్యాప్ల palakondaluగా కూడా చెప్తారు. అంటే దేవదేవుని సన్నిధి తిరుమల seshaChalam లో ఉందని అంటారు, శేషాచల వాసుడని. కానీ palakondalu అని కూడా అనవచ్చు. రెండు యూజ్ చేస్తుంటారని క్లారిటీ చెప్పాను. ఈ gandi gorge ఇది ఇక్కడ ఉంది. ఇది కదిరి హిల్స్ అన్నమాట. ఇది Rayalaseema upland region. Rayalaseema upland region ఈ ప్రాంతాన్ని కదిరి పెనెప్లైన్ అంటారు. అంటే పినాకి నది నార్త్ ప్రాంతము, వెస్ట్రన్ సైడ్ ఇది. సౌత్ ఎంత rayalaseema ప్లాటూ రీజన్ అంటారు. చిత్తూరు హిల్స్ అవన్నీ వస్తుంది, ఆ కుప్పం అవన్నీ, మాండవ్య బేసిన్స్ అవన్నీ, అవి చాలా కొంచెం ఎత్తైన ప్రాంతంలో. ఇది కదిరి హిల్స్ అన్నమాట. ఇది తలుపుల బేసిన్. ఇది ఇది gandi gorge, చక్రాయపేట బేసిన్ అంటే సబ్ బేసిన్. ఇక్కడ పాపాగ్ని నది వస్తుంది. పాపాగ్ని నది కోలారు బెంగళూరు ప్లాటు ప్రాంతం నుంచి rayalaseemaలోకి ప్రవహిస్తుంది. అది గాలివీడు గుండా వెళ్ళి గండి గార్జిని ఈ నది ఒక క్యానియన్ ఏర్పాటు చేస్తుంది. జియోలాజికల్ గా వాటర్ ఎరోషన్, విండ్ ఎరోషన్ అంటారు. ఇది మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ జరుగుతుంది. జరిగి అక్కడ ఒక చిన్న లోయలాగా ఏర్పడుతుంది ఘాట్ సెక్షన్. ఆ పాపాగ్ని నది పినాకిని నది యొక్క ఉపనది కాబట్టి కమ అనిమెల ఆ ప్రాంతంలో కొండ, ఇది అనిమెల అని కొండ ప్రాంతాలు ఉంటాయి. అక్కడ మాగనూరు అని ఒక చిన్న నది కలుస్తుంది. తర్వాత ఈ పాపాగ్ని నది కమలాపురం ఆ పట్టణ ప్రాంతంలో పెన్నా నదిలో విలీనం జరుగుతుంది. అది బ్రా ఇక్కడ ఈ వెస్ట్ సైడ్ మనం కదిరి హిల్స్ చూస్తే ఈ కదిరి హిల్స్, ఇక్కడ సురభి హిల్స్ ఉన్నాయి seshaChalam దగ్గరలో, ఇక్కడ నూలివి నూలివీడు హిల్స్ ఉన్నాయి. ఇటు సైడ్ నేను ఇక్కడ పెట్టలేదు. కల్లూరిపల్లె గుట్టలు, ఇవి అంత ప్రామినెంట్ గా ఉండవు. దీన్ని స్ప్రింకిల్డ్ హిల్స్ అంటారు, అంటే అవుట్లేయర్స్ లాగా అనుకోవచ్చు అన్నమాట. ఓ మాదిరి ఆ ఈ కొండ, ఇది పల్లెలు గుట్టల్లాగా ఉంటాయి, seshaChalam లాగా కానీ, ముచ్చుకోట హిల్స్ కానీ, palakonda హిల్స్ కానీ, అలా ఇవి పెద్దగా స్పెక్టాక్యులర్ గా ఉండవు అని చెప్పదలుచుకున్నాను అంతే. చక్రాయపేట బేసిన్, ఈ నూలిబి సురభి నూలివీడు ఈ హిల్లీ రేంజెస్ ఈస్టర్న్ ప్రాంతంలో మాండవ్య నది వెళ్తుంది. అది రాయచోటి బేసిన్ లాగా కూడా మనం అనుకోవచ్చు. ఆ మాండవ్య నది అది చెయ్యేరు నదిలో జాయిన్ అవుతుంది. చెయ్యేరు నది మాధవవరము అని లంకమల, నల్లమల, వెలికొండ ఆ ప్రాంతంలో పినాకిని నదిలో జాయిన్ అవుతుంది. ఇక్కడ నేను మీకు చెప్పాను new near by salient features అంటే రీసెంట్ గా kadapa బెంగుళూరు రైల్వే నిర్మాణాన్ని జరుగుతుంది. అది ఎందుకు ఇక్కడి నుంచి వెళ్తుంది ట్రైన్ అనే దానికి కూడా మీకు అర్థం కావాలంటే ఈ ఫిజియోగ్రఫీ చక్కగా తెలిసి ఉండాలి. అది kadapa నుంచి ఇక్క ఈ గండి ద్వారా రాయ ఇక్కడ నుంచి నూలివీడు కొండల నుంచి సౌత్కి వచ్చి రాయచోటి బేసిన్ నుంచి ఈవెంచువల్గా వాయలపాడు వెళ్ళి అక్కడ అక్కడ నుంచి మదనపల్లి కురుబాలకోట ప్రాంతం నుంచి సౌత్కి వెళ్ళి అది ముల్బగలు అండ్ కోలారు బంగారుపేట గుండా యశ్వంతపురము బెంగళూరు ఆ ప్రాంతకు వెళ్తుంది. అది ఎందుకు అలా నిర్మాణం జరిగిందంటే ఇది గమనిస్తే మీకు చక్కగా తెలిసిపోతుంది. నేను చూరమ్స్ కొన్ని చాలా చెప్పాను, కేరళ చూరమ్స్. మీరు ఇంట్రెస్టెడ్ ఆడియన్స్ మీ వాటిని అక్కడ గ్రహించుకోవచ్చు. ఇక్కడ చూరమ్స్ అంటారు వాటిని. ఫెంటాస్టిక్ మలబార్ ప్రాంతం నుంచి సహ్యాద్రి మౌంటైన్స్ వెస్టర్న్ ఘాట్స్కు వెళ్ళే చూరమ్స్ ఉంటాయి, మీరు దాన్ని అక్కడ గ్రహించుకోవచ్చు. ఇది జనరల్ గా ghat roads, hair pin bends అనే టాపిక్ కింద ఇది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు rayalaseema ప్రాంతంలోని ఘాట్ రోడ్లు అంతగా ఇవ్వలేదంటే అవి అంత స్పెక్టాక్యులర్ గా ఉండవు. డిఫరెంట్ మ్యాప్స్ చూస్తే మీకు క్లారిటీ, డిఫరెంట్ వైవిధ్యం చక్కగా ఆగుపిస్తుంది. ఇది kadapa డిస్ట్రిక్ట్, ఇది కొత్త డిస్ట్రిక్ట్ అనుకుంటా. ఏలియనేటెడ్ రాజకీయ నాయకులు ఏదేదో పేర్లు ప్రిఫిక్సెస్ సఫిక్సెస్ పెట్టారు, అది మంచి పద్ధతి కాదు అని మీకు తెలియపరచడం అయింది.
ఇది గండి. ఇక్కడ చక్కగా చూడండి, గండి, గండికోట కాదు అది గండి. అక్కడ వీరాంజనేయ స్వామి మందిరం కూడా ఉంటుంది. గండి, ఇది gandi gorge ఇక్కడే ఉంటుంది గండి. ఇది వేంపల్లె పట్టణం, నార్త్ లో ఒక ఐదు కిలోమీటర్ల ప్రాంతంలో వేంపల్లె పట్టణం ఉంటుంది. క్లోజ్గా చక్రాయపేట పట్టణం కూడా ఉంటుంది. ఇలా వెళ్తూ ఉంటే కమలాపురంలో వద్ద ఇది పెన్నా నదిలో జాయిన్ అవుతుంది. ఇక్కడ అనిమల హిల్స్ ఇక్కడ ఉంటాయి. మాగనూరు ఇందులో క్లియర్ గా ఉండకపోవచ్చు, వేరే చోట చూపిస్తాను ఎప్పుడైనా. మాగనూరు నది అది pulivendula సబ్ బేసిన్ లో ఒక సబ్ బేసిన్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి kadapa పట్టణానికి వెళ్ళే రోడ్డు చూపిస్తున్నారు. ఇదంతా seshaChalam. గండికి ఈస్ట్ ప్రాంతంలో ఇడుపులపాయ అనే షెల్టర్డ్ వ్యాలీ కూడా ఉందన్నమాట. అది ఆల్ సైడ్స్ శేషాచల మౌంటైన్స్ లోనే ఎన్క్లోజ్ అయి ఉంటుంది. వెస్ట్ సైడ్ మాత్రం గండి గార్జికి ఓపెనింగ్ ఉంటుంది. ఇక్కడ సురభి మౌంటైన్ రేంజెస్ మీరు చూడవచ్చు. ఇవి స్ప్రింకిల్డ్ మౌంటైన్ లాగా స్పెక్టాక్యులర్ గా ఉండవని. ఇది నూలివీడు మౌంటైన్ రేంజెస్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఇంకొక mountain range Kallurupalli mountain ranges west side ఉంటాయి, ఈ ఈట్ సైడ్ ఉంటాయి అన్నమాట. ఇది వెలిగల్లు గాలివీడు వద్ద పాపాగ్ని నదిని డ్యామ్ చేశారు, దాన్ని వెలిగల్లు రిజర్వాయర్ అని కూడా అంటారు. ఇక్కడ క్లియర్ గా చూడవచ్చు. ఇది చక్రాయపేట సబ్ బేసిను, ఇది గాలివీడు, ఇది మాండవ్య రివర్ సబ్ బేసిను, దాన్నే రాయచోటి సబ్ బేసిన్ అని కూడా అనవచ్చు. ఇక్కడ మనము మీకు మీరు ఎప్పుడు ల్యాండ్ మార్క్స్ గుర్తు పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది చక్రాయపేట సబ్ బేసిను, gandi gorge ఇక్కడ చూడొచ్చు. ఇది ఇడుపులపాయ షెల్టర్డ్ వ్యాలీ, వేంపల్లి పట్టణము. చక్రాయపేట ఇది సురభి అండ్ నూలివీడి ఇక్కడ ఉంటుంది. కల్లూరుపల్లె మౌంటైన్స్ ఇటు సైడ్ ఉంటాయి. ఇది కల్లూరుపల్లె మౌంటైన్స్. గాలివీడు రిజర్వాయర్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది గాలివీడు, ఇది వెలిగల్లు, వెలిగల్లు అనే టౌన్ చిన్న గ్రామం ఉంది, అది గాలివీడు. పాపాగ్ని మాత పైన దాన్ని నిర్మాణం చేశారు. డిఫరెంట్ పెర్స్పెక్టివ్ కూడా. ఇది తలుపుల బేసిన్, ఇది ఇది రాయ కదిరి హిల్స్. కదిరి అనేది నరసింహస్వామి ఉంటారు అక్కడ వెలసి. అది major railway station between Pileru junction and Dharmavaram junction. అది అనంతపూర్ ప్రాంతంలో ఉంటుంది.
మీరు అగైన్ ఇక్కడ బేసిన్ క్లియర్గా మీకు అవుపిస్తుంది చూడండి. బేసిన్ ఇది గాలివీడు వెలిగెల్లు రిజర్వాయర్, ఇది పాపాగ్ని నది. ఇక్కడ మీకు క్లియర్గా ఇడుపులపాయ బేసిన్ షెల్టర్డ్ వ్యాలీ చక్కగా అవుపిస్తుంది వేంపల్లె. ఇది pulivendula మాగనూరు, ఇది అనిమల ఇక్కడ ఉంటుంది గ్రామము. మాగనూరు నది పాపాగ్ని నది యొక్క ఉపనది. ఇక్కడ నేను పాయింటర్ పెట్టాను. kadapa దాదాపు one thirty three or one thirty one forty meters సముద్రం మట్టం పైన ఉంటుంది. ఇది వేంపల్లె పైన అక్కడ పాయింటర్ పెడితే టూ ట్వెల్వ్ ఉంది, ఎందుకంటే ఇంక నది ఇట్లా పోతుంది కాబట్టి ఇది పినాకిని బేసిన్ తక్కువలో ఉంటుంది. ఇది గార్జీ, ఇది టూ ట్వంటీ ఫోర్ ఉంది. చక్రాయపేట కూడా బేసిన్ కాబట్టి తక్కువలో ఉంటుంది, అది కూడా టూ థర్టీ ఫోర్. కానీ గాలివీడు ఈ rayalaseema అప్లాండ్ కొంచెం ఎక్కువ ఉంది. గాలివీడు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ క్లియర్గా చూడొచ్చు. ఇది రాయచోటి అంటే మాండేవే బేసిన్ త్రీ సిక్స్టీ ఫోర్లో చూడవచ్చు. ఇందులో మీకు రైల్వే నిర్మాణం ఎలా జరిగింది చూపిస్తాను. అగైన్ మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇందులో అసలు నేమింగ్ ఉండదు. ఇది kadapa, ఇది పాపాగ్ని kadapa పట్టణము, ఇది seshaChalam రేంజెస్, palakonda ranges అని కూడా ఇక్కడ ఉండొచ్చు. seshaChalam, palakonda, చెయ్యేరు నది మాధవరం వద్ద ఇది పెన్నా నదిలో కలిసిపోతుంది. సోమశిల రిజర్వాయరు. ఇది కొత్త ఈ రెడ్ మార్క్స్ రైల్వే లైన్స్ అన్నమాట. ఇది kadapa నుంచి ఇంకొక మ్యాప్ చూస్తే అందులో కొంచెం భేదంగా పెట్టారు, అంటే ఏదో తప్పు జరిగింది. నేను ఇదే కరెక్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే రైల్వే లైన్లు నిర్మాణం చేసేటప్పుడు ఈ seshaChalam నుంచి వాళ్ళు జనరల్గా నిర్మాణం చేయాల్సిన అవసరం లేదు, అది వెద ప్రయాసలతో కూడిన పని కాబట్టి ఇదే కరెక్ట్ అనుకుంటున్నాను. ఇది kadapa, ఇది వేంప వేంపల్లి ఇక్కడ ఉంటుంది, చక్ర ఇది gandi ghat, అది మనకు ముఖ్యం. చక్రాయపేట నుంచి ఇది రాయచోటుకు వస్తుంది. తక్కన ఇది వాయల్పాడ ప్రాంతంలో జంక్షన్ నుంచి ఇక్కడ చూపించలేదు వాళ్ళు. ఈవెన్చువల్ గా అది ముల్బగలు, ఇది ముల్బగలు అనుకుంటా, ఇది కోలారు, ఇది బంగారుపేట జంక్షన్ నుంచి అటు బెంగళూరు నగరానికి వెళ్తుంది. బెంగళూరు నగరం దాదాపు వన్ కిలోమీటరు సముద్ర మట్టం పైన ఉంటుంది. అందుకే మద్రాసు ప్రెసిడెన్సీ ఏర్పాటు చేసిన తర్వాత ముమ్మిడి కృష్ణరాజ వాడయారు చక్రవర్తికి ఆ రాజ్యాన్ని వాళ్ళకు తిరిగి ఇచ్చేసిన తర్వాత బ్రిటిష్ రెసిడెంట్ బెంగళూరులోనే ఉన్నాడు. అప్పుడు చాలా చక్కగా ఉండేది. ఇప్పుడు ఎక్సెస్ హ్యూమన్ పాపులేషన్ వల్ల, హ్యూమన్ టేక్ ఓవర్ వల్ల మొత్తం బ్యూటీ అంతా చెడిపోయింది.
ఇక్కడ మీకు ఒక బర్డ్స్ ఐ వ్యూ చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూపించేది నేను, ఇది kadapa పట్టణం నుంచి ఈ రైల్వే ట్రాక్ gandi gorge కింద వెళ్తుంది. కానీ వీళ్ళు కొంచెం తప్పుగా చూపించినట్టు ఉన్నారని నా అభిప్రాయం. ఇది బెంగళూరు, ఇది ముల్బగలు కోలారు, ఇది కలికిరి దగ్గర, అది మదనపల్లె కుర్బాలకోట ప్రాంతము. అక్కడి నుంచి ఇక్కడ ఎక్స్పాండ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇది ముల్బగలు కోలారు వాయల్పాడు ప్రాంతాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. రైల్వే స్టేషన్స్ ఇవన్నీ అన్నమాట. వాయల్పాడు ఎందుకు చూపిస్తున్నా అంటే రైల్వే నిర్మాణం ఎలా జరిగింది. ఇది బెంగళూరు kadapa రైల్వే లైన్ ఇక్కడ నుంచే gandi gorge నుంచి వెళ్తుంది. ఆ ఇది బంగారుపేట రైల్వే జంక్షను, అది కుప్పం నుంచి ఆ రైలు వస్తుంది. నేను ఇక్కడ కలికిరి చూస్తున్నాను, ఇక్కడ పాకాల జంక్షన్ చూస్తున్నాను, ఇది వాయల్పాడు. మన ఇంట్రెస్ట్ ఇక్కడ ఏంటంటే ఈ gandi gorge రిలేటెడ్. ఇక్కడ రాయచోటి పట్టణానికి వచ్చేసింది కదా, ఇక్కడ ఇది gandi gorge ఇది. కానీ ఈ మ్యాప్ ఈ kadapa నుంచి ఇక్కడ చూపించారు, నేను ఇది తప్పు అనుకుంటున్నాను. ఇంతకుముందు ఇది చూసిన మ్యాప్ ఇదే కరెక్ట్ అని నా అభిప్రాయము. ఏదైనా లోకల్ పీపుల్ కామెంట్ పెట్టవచ్చు, అది అప్రస్తుతం, అది ఇది కరెక్టా అది కరెక్టా అని ఇంపార్టెంట్ కాదు, మనం జనరల్గా చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇది ఇక్కడ నుంచి ఇలా వచ్చి గండి వేంపల్లె గండి ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ సురభి మౌంటైన్స్ నార్త్ ఉంటాయి, నూలివీడు సౌత్ ఉంటాయి. ఆ మౌంటైన్ కొండల గుట్టల మధ్య అది రాయచోటికి వెళ్తుందని మీరు గ్రహిస్తే చాలు అన్నమాట. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము కదిరి వే కదిరి pulivendula జమ్మలమడుగు ఘాట్ సెక్షన్, దాని నామలగుండు కనుమ, కోనంపల్లి కనుమ, అది seshaChalam లో ఉంటుంది. అలంపూరు కనుమకు ఎగువలో ఉంటుంది. కదిరి నుంచి అలంపూరు కోనంపల్లి నామలగుండు ద్వారా మనము pulivendula సబ్ బేసిన్లో ఎంటర్ అవుతాము. అక్కడి నుంచి erramala మౌంటైన్స్ ఎక్కితే జమ్మలమడుగుకు వెళ్ళవచ్చు. ఈ యొక్క కదిరి ఘాట్ ఏరియా గురించి నెక్స్ట్ ప్రజెంటేషన్లో మీకు చక్కగా వివరిస్తాను. ఈ యొక్క ప్రజెంటేషన్స్ మీకు ఇంట్రెస్ట్గా ఉన్నాయి, వాటి వల్ల మీకు లబ్ధి చేకూరుతుంది. ఈ ప్రాంతముకు చెందిన భూమాతను గురించి మీకు చక్కటి అవగాహన వస్తుంది, ఆర్టికులేషన్ పెరుగుతుంది అని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామని మీ భవదీయుడు doctor J Reddy South Asia maps ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నారు.